Hi friends, welcome to Sri Taniska real estates. Friends friends మీరు చూస్తున్న ఈ యొక్క లేఅవుట్ వచ్చి Maheshwaram అనే మండల హెడ్ క్వార్టర్లో Maheshwaram ఊరు ఆనుకునే ఉంటుంది ఫ్రెండ్స్.
Take the next right toward Maheshwaram Road, Mansampalli Road, then turn left.
ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఒకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు హైదరాబాద్ టౌన్లో ఏ ఏరియాలో అయినా సరే మీకు ఒక లేట్స్ ల్యాండ్ యొక్క ఓపెన్ ప్లాట్స్ ఒక రేట్స్ అప్డేట్ అవుతూ ఉంటాయి, మీకు తెలుస్తూ ఉంటాయి. ఏ ఏరియాలో ఎంత రేట్ ఉందా, ఏ ఏరియాలో ఎలా పర్చేజ్ చేయాలా, ఏ ఏరియాలో ఎంత డెవలప్ ఉందా అనేది మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. మా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఈ యొక్క యూజ్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా మీకు పూర్తిగా అవగాహన అనేది ఒకటి వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ యొక్క లేఅవుట్ వచ్చి మహేశ్వరం ఊరు ఆనుకునే ప్రజెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉన్న ల్యాండ్ ఫ్రెండ్స్. ఇక్కడ ఒక నాలుగు ప్లాట్లు వచ్చి రీసేల్ రీసేల్కి వచ్చినాయి ఫ్రెండ్స్. ఒక గజం వచ్చి ముప్పై వేలు చెప్తున్నారు ఫైనల్గా. ఒక గజం వచ్చి ముప్పై వేలు చెబుతున్నారు ఫైనల్గా. రెండు వందల నలభై ఐదు గజాలు, రెండు వందల యాభై గజాలు, రెండు వందల రెండు నూట తొంభై ఆరు గజాలు అనే మూడు ప్లాట్లు మనకి కార్నర్ బిట్లు మూడు రెండు ఫ్రెండ్స్ అది సేల్కి వచ్చున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి విజిట్ చేయండి, తప్పనిసరిగా నచ్చుతారు. ఎందుకంటే ప్రజెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఊరు ఆనుకునే ఉన్నాయి. ముందంతా ఈ వెంచర్కి ముందంతా కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్గా కొన్ని హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్.